అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పి నీలకంఠం గారు రచించిన జగదేకవీరుడు అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు 2011 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం ఆనంద నగరాన్ని నిత్యానందుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతడికి భాసురాంగి అని ఒక్కగానొక్క కుమార్తె. భాసురాంగి నిజంగా పేరుకు తగ్గట్టు అందగత్తె, జగదేక సుందరి. ఆనాటి రాజపుత్రులలో ప్రతి ఒక్కడూ ఆమెను వివాహం చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతూ ఉండేవాడు. చివరికి ఇదొక గడ్డు సమస్యగా తేలింది. రాకుమారి వివాహ విషయమై రాజు, మంత్రి మొదలైన ప్రముఖులంతా తలలు బద్దలు కొట్టుకోసాగారు. నా భర్త కాబోయేవాడు తప్పక జగదేక వీరుడై ఉండాలి. మన పొరుగు రాజైన వజ్రకాయుణ్ణి మించిన వీరులు లేరు కదా, అతడిని జయించిన వాడే నా భర్త అవుతాడు అంది రాకుమార్తె. ఈ వార్త రాజుకు తెలిసింది. రాజు తన కుమార్తె తెలివితేటలకు అచ్చరు పొందాడు. తనకు సమీపంలో ఉండే తిమిరద్వీపాన్ని పాలించే వజ్రకాయుడు మహాక్రూరుడు, బలశాలి అన్నది లోక విదితమే. ఈ దెబ్బతో వాడి మరణం, తన కుమార్తె వివాహం ఒక్కసారిగా జరిగిపోవాలనుకున్నాడు. వజ్రకాయుణ్ణి జయించిన వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని రాజు ప్రకటించాడు. ఆ వెంటనే ఎక్కడెక్కడ ఉన్న రాజకుమారులు తిమిరద్వీపానికి బయలుదేరారు. తిమిరద్వీపం ఒక చిన్న రాజ్యం. ఆనంద నగరానికి ఆ ద్వీపానికి మధ్య ఒక్క చిన్న సముద్రపాయ అడ్డు. ఆ ద్వీపపు రాజైన వజ్రకాయుడు మహాబలశాలి. అతడు మరొక దేశం మీదకి దండెత్తేవాడు కాదు. తన ద్వీపంలోకి ఎవడు వచ్చినా శాస్తి చేయకుండా వదిలేవాడు కాదు. రాజకుమారులు ఒక్కొక్కరే తిమిర ద్వీపానికి బయలుదేరారు కదా. వజ్రకాయుడు మహాబలశాలి అని, అజేయుడని తెలిసినా భాసురాంగిని వివాహం ఆడవచ్చుననే ఆశతో చాలామంది తెగించి ముందుకు వచ్చారు. తిమిర ద్వీపానికి ఎదురుగా యువతలి సముద్రపు ఒడ్డున చిన్న పడవల రేవు ఒకటి ఉన్నది. పడవ ఎక్కి ఆ చిన్న సముద్రపు పాయ దాటి తిమిర ద్వీపంలో దిగడం ప్రారంభించారు వారంతా. మొట్టమొదట వజ్రకాయుడితో యుద్ధానికి తలపడే అవకాశం కాంచన దేశ రాజకుమారుడికి కలిగింది. సముద్రపు అవతలి ఒడ్డున వేలాది ప్రజలతో నిత్యానందుడు, రాజకుమార్తె వేచి ఉన్నారు. తిమిర ద్వీపంలో దిగిన తరువాత కనీసం ఒక గంట కాలమన్నా గడవకముందే కాంచన దేశపు రాకుమారుడు సముద్రం వైపు పరిగెత్తుకు రావడం అందరికల్లా పడింది. మరొక గంట కల్లా రాజకుమారుడు ఈ రేవులో పడవ మీద నుంచి దిగాడు. ప్రజలు రాజు ఏం జరిగిందని ప్రశ్నించకముందే, అయ్యా, నా కుడి చేతి చిటికిన వేలు నరికివేశాడు, బాధ బాధ, వైద్యులెవరూ లేరా అంటూ కేకలు పెట్టసాగాడు. కాసేపటికల్లా వజ్రకాయుడు ఏం చేసింది అందరికీ తెలిసిపోయింది. తిమిర ద్వీపంలో కాంచన దేశపు రాజకుమారుడు దిగి దిగటంతోనే వజ్రకాయుడే స్వయంగా వచ్చి కత్తి యుద్ధంలో అతన్ని ఓడించాడు. తక్కిన రాజకుమారులకు హెచ్చరికగా ఉండేటట్టు వజ్రకాయుడు అతడి కుడి చేతి బొటనవేలు మాత్రం నరికి ప్రాణాలతో పోనిచ్చాడు. వేలు నరికి వదిలాడు, మెడ నరికి కాదు అన్నాడు అక్కడ చేరిన ప్రజలంతా నవ్వుకుంటూ.
తరువాత ఇంకొక దేశపు రాజకుమారుడు తిమిర ద్వీపానికి బయలుదేరాడు. అతడికి ఓటమి కలిగింది. కుడి చేతు చిటికిన వేలు మాత్రం కోసి వజ్రకాయుడు అతన్ని ప్రాణాలతో వదిలేశాడు. ఈ విధంగా 10-15 రోజులు అయ్యేసరికి దేశ దేశాల నుంచి వచ్చిన రాజకుమారులందరికీ వజ్రకాయుడు చిటికిన వేలు నరికి పంపడం మామూలైంది. ఏ రాజకుమారుడి హస్తాన్ని చూసినా 5 వేళ్లకు బదులు 4 వేళ్లే కనిపించసాగినాయి. వాళ్ల బతుకు తలవంపులైపోయింది. పరిస్థితులు ఇలా తయారయ్యేసరికి నిత్యానందుడు దిగులు పడిపోయాడు. రాజకుమార్తె భాసురాంగి కూడా కలతపడింది. అప్పటికి వందల కొద్దీ రాజకుమారులు చిటికిన వేళ్లు వజ్రకాయుడి కత్తికి బలైపోయాయి. తర్వాత ఏం చేయటమా అని ఆలోచిస్తుండగా ఎక్కడి నుంచో ఒక యువకుడు రాజదర్శనం కోసం వచ్చాడు. ప్రభు, నేను రాజకుమారుణ్ణి కాను, ఒక కాపు బిడ్డని. నేను వజ్రకాయుణ్ణి జయిస్తే నాకు తమ పుత్రికను ఇచ్చి వివాహం జరిపిస్తారా అని అడిగాడు. రాజు మంత్రికేసి కుమార్తెకేసి ఓ మారు చూశాడు. అంగీకార సూచకంగా వాళ్ళు తల ఊపగానే, వజ్రకాయుణ్ణి జయించిన వాడు ఎవడైనా తప్పక జగదేక వీరుడే అవుతాడు. అలాంటి వాడికి తప్పక నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని ప్రకటించాడు రాజు. ఆ వచ్చిన కాపు యువకుడు సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. వజ్రకాయుని చేత ఓడింపబడిన ప్రతి ఒక్కడికి కుడి చేతికి 4 వేళ్లు మాత్రమే ఉంటాయనేది ఇదివరకే మనకు తెలుసు. ఒకసారి సముద్రం దాటి ఆ ద్వీపాన్ని నుంచి కుడి చేతికి ఉన్న 5 వేళ్లతోనూ బయటపడగలిగితే వాడు వజ్రకాయుణ్ణి జయించినట్లే అనుకున్నారు రాజు ప్రజలున్ను. ఈ సంగతి అంతా ఎరిగి ఉన్న ఆ కాపు యువకుడు గడ్డి కోసే కడవలు తప్ప మరే కత్తి పట్టుకోవటం చేతకాకపోయినా ధైర్యంగా వజ్రకాయుడి మీదకి యుద్ధానికి బయలుదేరాడు. కాపు యువకుడు తిమిరద్వీపంలో దిగి కాలు పెట్టగానే వజ్రకాయుడు తళతళ మెరిసే కత్తితో తారసపడ్డాడు. ఎంతమందికి వేళ్లు నరికి పంపినా ఇంకా ఈ ద్వీపానికి వస్తూనే ఉన్నారు. ఇక శాంతం మనిషినే నరికేస్తా, పీడ వదులుతుంది అంటూ హుంకరించాడు. దానికి కాపు యువకుడు వినయంగా, మహాప్రభు, నేను మీ మీద యుద్ధం చేయకుండానే ఓటమిని అంగీకరిస్తున్నాను. ఆ చిటికిన వేలు కాస్త నరికి పుచ్చుకున్నారంటే నా దారిన నేను పోతాను అన్నాడు. వజ్రకాయుడికి ఈ మాటలు ఎంతగానో ఆశ్చర్యాన్ని కలిగించినాయి. అయినా శ్రమ లేకుండానే పని ముగించుకోవచ్చు కనుక సరేనని కాపు యువకుడి కుడి చేతి వేలును పట్టుకొని చివరి వేలు నరికేసి పొమ్మన్నాడు. కాపు యువకుడు విచారించడానికి బదులు సంతోషిస్తూ పడవ ఎక్కి తీరానికి చేరాడు. పడవ ఒడ్డుకు రాకముందే కుడి చేతితో ఒక పెద్ద కత్తిని ఝళిపిస్తూ, వజ్రకాయుడు ఓడిపోయాడు, చూడండి నా చేతి వేళ్లను అంటూ కుడి చేతిని ఎత్తి తన 5 వేళ్లను చూపించాడు. అక్కడ చేరిన ప్రజలందరూ జగదేక వీరుడికి జై అని కేకలు వేయసాగారు. వెంటనే రాజకుమార్తె భాసురాంగి అతని మెడలో పూలమాల వేసింది. అయితే అతనికి చేతికి మొదట్లో 6 వేళ్లున్నాయని ఒక్కళ్ళు కనిపెట్టలేకపోయారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.